గత రెండు రోజులుగా ఏలూరు పశ్చిమ ఏజెన్సీలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో పొంగిన కొండవాగుల కారణంగా రవాణా వ్యవస్థ స్తంభించింది. peddavagu గండిపడడంతో పన్నెండు గ్రామాలను వరద ముంచెత్తింది. వేలేరుపాడు మండలం ఏజెన్సీ మండలాల్లో కొండవాగుల ఉధృతికి ప్రజా రవాణా నిలిచిపోయింది. వేలేరుపాడు మండలంలో పదమూడు వందల నలభై ఎనిమిది కుటుంబాలపై వరద ప్రభావం చూపెడుతోంది. వరద ప్రభావంతో పదుల సంఖ్యలో ఆవులు, గేదెలు మృత్యువాత పడ్డాయి. పొలాల్లో పెద్ద ఎత్తున ఇసుక మేటలు పేరుకుపోయాయి.
పై సంజోందే. పై సంజోందే.